Telangana Times News స్వాగతం. కర్నూలు బస్సు ప్రమాదంలో కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఈ ఘటనలో ట్రావెల్స్ బస్సు శివశంకర్ బైకును ఢీకొట్టింది. బైకును బస్సు ఢీకొనడం వల్ల మంటలు చెలరేగి ఇంతటి దుర్ఘటన సంభవించింది. ఈ ప్రమాదంలో బైకర్ శివశంకర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. అయితే తాజాగా సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతుంది. ఈ ప్రమాదానికి ముందు శివశంకర్ మద్యం సేవించి ఓ పెట్రోల్ బంకుకు వెళ్లాడంటూ కొందరు వీడియోను ట్వీట్ చేస్తున్నారు. ప్రమాదానికి ముందు అంటే శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై నిమిషాల సమయంలో శివశంకర్ మరో వ్యక్తి కలిసి పల్సర్ బైకుపై పెట్రోల్ బంక్లోకి వెళ్లారు. పెట్రోల్ కొట్టించుకునేందుకు బంక్లోకి వెళ్ళినా అక్కడ ఎవరూ లేకపోవడంతో శివశంకర్ వెళ్లిపోయినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలుస్తుంది. అయితే ఈ కర్నూలులో బస్సు దుర్ఘటన మిస్టరీ ఎటకేలకు వీడింది. ఈ ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. బైకర్ శివశంకర్ స్నేహితుడు ఎర్రిస్వామిని పోలీసులు పలు కోణాల్లో ప్రశ్నించారు. బంకులో పెట్రోల్ పోయించిన తర్వాత శివశంకర్ బైకు నడిపాడని, బైక్ స్కిడ్ అయ్యి రోడ్డు కుడి పక్కనున్న డివైడర్ను ఢీకొట్టిందని, దీంతో శివశంకర్ అక్కడికక్కడే మరణించగా వెనుకనున్న ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో బయటపడ్డాడని, ఈ క్రమంలోనే అటువైపుగా వెళ్తున్న వేమూరి కావేరి బస్సు ఈ బైకును ఢీకొట్టడం వల్ల దాంతో తీవ్రమైన రాపిడి జరిగి అందులోంచి మంటలు ఉత్పన్నమై బస్సు ఇంజన్కు తగిలి ఈ బస్సు మొత్తం తగలబడినట్లు పోలీసుల విచారణలో తేలింది.